సార్ మీ పేరండి?
నా పేరు జిఎల్ శ్రీధర్ అండి. నేను convener all India NBK fans Telangana
Okay, NBK fans
convener నేను.
Telangana convener.
అవునండి,
Okay, Telangana మీది ఏ జిల్లా అండి?
వరంగల్ జిల్లా మాది.
వరంగల్ జిల్లా నుండి వచ్చారు. ఏంటండి మహానాడుకి తెలంగాణ నుండి వచ్చారు, రావడానికి గల కారణం ఏంటి?
మేము 41 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు ఎప్పుడైతే పార్టీ పెట్టినప్పుడు మేము 10th class అప్పటి నుంచి అభిమానంగా అన్నగారితోటి పార్టీలో పాల్గొంటూ ఉన్నాం. తర్వాత గారు ఎప్పుడైతే రాజకీయ రంగంలో రావడం, బాలయ్యబాబు చలనచిత్ర రంగం రావడం, ఆయన ఫ్యాన్స్ కార్ ఆర్గనైజేషన్, మేము మెడ్రాస్కి 48 రూపాయలు జనరల్ టికెట్ కొనుక్కొని బాలయ్యబాబు దగ్గర పోయిన రోజులు.
ఓకే,
నాకు తర్వాత పార్టీ గుర్తించి బాలయ్యబాబు రికమెండేషన్ తోటి స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ ఇచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో. తర్వాత మొన్న 2019లో నాకు Srisailam board trust board member ఇచ్చారు. బాలకృష్ణ గారు మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్, నా పెళ్ళికి వచ్చాడు వరంగల్కి, మా ఇంటికి 2 సార్లు వచ్చాడు. ఆయనతో ఉన్న అనుబంధం మాది. ఈ మహానాడుతోటి పార్టీతోటి వాళ్ళ నందమూరి కుటుంబంతో మాకు చాలా అనుబంధం. అన్నగారు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా, ఏ mahanadu పెట్టినా, గతంలో ఒంగోలు కానీ, అంతకుముందు తిరుపతి కానీ, రాజమండ్రి కానీ ఎక్కడ పెట్టినా మేము వస్తాం. ఒక 2 రోజుల ముందు వస్తాం. ప్రోగ్రాం అయిపోయేదాకా ఉండి వర్షం పడని, పిడుగులు పడని, రైలు ఆగని, విమానాలు ఆగని అయినా మేము వచ్చిపోతాం ఇక్కడికి.
ఎందుకు అంత అభిమానం ఎందుకు?
అది నందమూరి బ్లడ్ మాది. నందమూరి బ్లడ్ మా దాంట్లో ఉంది కాబట్టి కానీ ఆ ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలుగా మేము ఆయనతో ఉంటాం.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందండి వరంగల్ అంటే ఇక్కడికి?
దగ్గర దగ్గర 550 నుంచి 600 మధ్యలో ఉంటుంది.
600 కిలోమీటర్ల దూరం నుండి వచ్చారు. ఎంతమంది వచ్చారండి మీరు?
మేము ఒక 10 మంది వచ్చామండి.
10 మంది వచ్చారు.
మా ఫ్యాన్స్ ఒక 10 మంది వచ్చారు. పార్లమెంట్ పార్టీ నుంచి ఒక 50 మంది దాకా వచ్చాం.
50 మంది దాకా వచ్చారు.
వరంగల్ పార్లమెంట్, నేను వరంగల్ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఉపాధ్యక్షుడు నేను వరంగల్ పార్టీలో కూడా.
అంటే చూసుకుంటే ఇప్పుడు ఈ mahanadu ఏర్పాట్లు కావచ్చు, ఎట్లా అనిపిస్తున్నాయండి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూడండి. గతంలో వీళ్ళందరూ మా శ్రీపతి రాజేశ్వరన్ ఉండేది వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన ఫోటో ఎగ్జిబిషన్ పెట్టే స్టార్ట్ చేశారు ఆయన. తర్వాత ఇప్పుడు ఈసారి నుంచి డిజిటల్గా పెట్టారు. అంటే ఒక టెక్నాలజీ అనేది ఉపయోగించారనమాట. పార్టీలో కూడా టెక్నాలజీ ఎట్లా వచ్చిందో ఇవాళ వర్క్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కానీ ఈ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఇక్కడ కూడా ఫోటో ఎగ్జిబిషన్ కూడా మొత్తం డిజిటల్ ఫొటోస్ పెట్టారంటే దానికి చంద్రబాబు నాయుడు గారి ఒక ముందు చూపు, ఆ ఒక స్ఫూర్తి అది.
మీరు ప్రతి mahanadu పాల్గొంటారండి?
అవునండి, ప్రతిసారి వెళ్తాం, ప్రతి దగ్గర ఎక్కడ ఉన్నా వెళ్తాం.
ఓకే, మరి వాటికి వీటికి ఈరోజు జరుగుతున్న మహానాడుకి ఏమైనా తేడా కనిపిస్తుందా?
గతంలో కంటే ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు, చాలా ప్లెజెంట్గా ఉంది, స్పేస్ ఎక్కువ ఉంది. కొంచెం లాస్ట్ టైం కంటే ఈసారి బాగా అనిపించింది మాకు.
అంటే అధికారంలోకి వచ్చారు కదా, ఏమైనా తేడా కనిపిస్తుందా జోస్ కానీ ఏదైనా?
ముందు జోష్ ఉంటుంది కదండి, ఎట్లాగా ఇంట్లో పడుకున్నాడు కూడా లేచి వస్తాడు ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి. కానీ మొదటి నుంచి ఉన్న వాళ్ళు మేము, ఇలా పడుకున్నాడు వస్తాడు కొంచెం మంది, వాళ్ళకు కూడా ఉంటుంది అవకాశం.
మరి ఇప్పుడు Kadapa లో జరుగుతుంది అనుకున్నారా?
అది
Kadapa అంటే ఇన్నేళ్ళ బట్టి మీరు ప్రతి ఏడాది అంటే mahanadu ఎప్పుడు జరిగినా సరే మీరు వెళ్తున్నా అంటున్నారు, కానీ mahanadu ఇప్పుడు వరకు Kadapa లో జరగలే, మొదటిసారి మా Kadapa లో జరుగుతుంది. ఎలా ఉంది ఫీలింగ్? అనుకున్నారా జరుగుతుందని?
రాయలసీమలో తిరుపతిలో పెట్టారు కానీ Kadapa లో ఎప్పుడు పెట్టలేదు. Kadapa లో మేము పెట్టడం చాలా మాకు సంతోషం. ఎందుకంటే మాకు టార్గెట్ ఒకటి ఉంది కాబట్టి కానీ ఆ టార్గెట్ ఫుల్ఫిల్ చేసామనుకుని మేము అనుకుంటున్నాం. కంపల్సరీ ఇక్కడ సక్సెస్ అవుతుందని, అయ్యిందని కూడా అనుకుంటున్నాం.
అంటే ఇది వైసీపీ కంచుకోట, జగన్మోహన్ రెడ్డి అడ్డా అంటుంటారు కదా Kadapa అంటే.
అడ్డాలో ఏం పెట్టారో తెలుసు కదా, పార్టీ వాళ్ళు కానీ ప్రజానీకం కానీ తెలుగుదేశం పార్టీకి ఎంత విజయం సాధించారన్నది తెలిసిపోతుంది.
ఎందుకు కారణం ఏంటి అసలు ఇక్కడ పెట్టడానికి గల కారణం ఏంటంటారు?
ఇక్కడ ఏం లేదండి, ప్రతి దగ్గర పెట్టాలి, అన్ని ఏరియాలు సమనుకూలం కాబట్టి కానీ అన్నీ చేస్తారు వాళ్ళు.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అనేసినే పెట్టారా?
అట్లే జగన్ గురించి మాకు సంబంధం లేదండి. మా పార్టీ ప్రోగ్రామ్ ఎక్కడ పెడితే ఏ జిల్లా పోతున్నారు, కర్నూలులో పెడతారు కావచ్చు, అంతకుముందు తిరుపతిలో పెట్టారు. ఎక్కడ పెట్టినా మేము వెళ్తాం, ప్రోగ్రామ్ పెట్టాలి కంపల్సరీ.
అంటే ఒకటి క్లియర్గా చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుండో టీడీపీని ఫాలో అవుతున్నారు, టీడీపీతో ట్రావెల్ చేస్తున్నా అని చెప్తున్నారు కదా, చాలా పార్టీలు చూసుంటారు మీ ఎక్స్పీరియన్స్ మీ సర్వీస్లో, వీటికి ఈ పార్టీకి మిగతా పార్టీలకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీలో ఒక యూనివర్సిటీ అండి ఇక్కడ, విశ్వవిద్యాలయం. ఇక్కడ పుట్టినోడు, ఇక్కడ ట్రైనింగ్ అయినోడు అందరూ వేరే పార్టీలో పోయిన వాళ్ళే కానీ.
సార్ చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు Kadapa లో అవుతుంది కదా mahanadu?
ఎప్పుడు 82లో స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటిదాకా Kadapa ను మేము పెద్దగా టచ్ చేయలేదు. ఏమో అనుకుని ఈసారి సాహసం చేసాము. అన్ని మహానాడుల కన్నా బ్రహ్మాండంగా జరుగుతోంది ఈ mahanadu. కోఆపరేషన్, Kadapa నాయకుల కోఆపరేషన్ కానీ, మా కార్యకర్తల సహకారం కానీ, మా వాళ్ళు రావడం కానీ, అసలు ఎన్ని మహానాడులు చేస్తే ఒక్కొక్క మహానాడుకి దిగుణుగుతంగా పెరుగుతోంది తప్ప అలసట వచ్చే కార్యకర్తలు లేనే లేరు మాకు అసలు.
అసలు ఇక్కడ పెట్టడానికి గల కారణం ఏంటి? Kadapa ఇలాకాలో జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో పెట్టాలని కారణం ఏంటి?
పెట్టాలా Kadapa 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 అని జరిపించేవాళ్ళు ఏందో Kadapa అంత చూద్దామని చెప్పి వచ్చినాము, అయిపోయింది. Kadapa కూడా మా ఖాతాలోకి వచ్చేసింది, ఇక ఇంకే భయము లేదు ఇంకా
అంటే Kadapa అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డా, వైఎస్ఆర్ ఫ్యామిలీ అడ్డా అని చెప్తుంటారు కదా.
అని అందరూ చెప్తారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం అడ్డ అవుతుంది. Kadapa కూడా ఇంకా నెక్స్ట్ జనరేషన్లో మాదే, ఇంకా తెలుగుదేశం ఖాతాలో పడాల్సిందే Kadapa అన్నది. మరి ఇంకేం డోకా లేదు,
అంటే మరోపక్క లోకేష్ గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్తారని ఒక ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అప్పచెప్తే ఆయన ఆధ్వర్యంలో పార్టీ ఎలా ముందుకెళ్ళబోతుందంటే ఏం చెప్తారు?
బ్రహ్మాండంగా నడుస్తుందండి. ఆయన కార్యకర్తల్ని టెక్నాలజీని రెండింటినీ కలిపి నడిపే మనిషి ఆయన. రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు కొంతవరకు టెక్నాలజీ వచ్చినా కానీ లోకేష్ బాబుది పూర్తి టెక్నాలజీ, పూర్తి ఇప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా ఆయన పార్టీని మళ్ళీ రామారావు గారి టైంలో లాగా 40 సంవత్సరాలు పార్టీని నడిపే కెపాసిటీ ఆయనకు ఉంది. ఆయన రావాలి మాకు నాయకుడు గాను, ఆయనే మా భవిష్యత్ నాయకుడు.
అంటే మీరు చాలా మహానాడులు చూసుంటారు, వాటికి ఈ మహానాడుకి ఏంటి తేడా ఏమైనా కనిపిస్తుందా?
దేనికి తేడా లేదండి. ఎప్పుడు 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 ఏ మహానాడుకి ఆ mahanadu నూతన ఉత్సాహంతో వెళ్ళిపోతూ ఉంటుంది. అది అంతుకుపోతుండడమే. ఏదో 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 అనుకుంటాం నిన్నటిదాకా, ఇవాళ జ్యోతి వెలిగించేసరికి అసలు ఎంతలాగా వెళ్ళిపోతుందంటే అంతలాగా వెళ్ళిపోతుంది. 3 రోజులు mahanadu అన్నది రామారావు గారు పెట్టాడు, ఏ ముహూర్తాన్ని పెట్టాడో కానీ కంటిన్యూ అది ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది. ఏదో మధ్యలో కరోనాకిను తర్వాత ఎలక్షన్లకి 85లో ఎలక్షన్లకి దానికి ఒక 4-5 మహానాడులు మిస్ చేసాం తప్ప ఏ సంవత్సరం కూడా mahanadu మిస్ కాకుండానే మేము కంటిన్యూ చేస్తున్నాం. మా కార్యకర్తలు వాళ్ళ తాత చేశాడు, ఇప్పుడు ఈయన ఉన్నాడు, వీళ్ళ తాత చేశాడు mahanadu, వీళ్ళ నాన్న చేశాడు, ఇప్పుడు ఈ కుర్రోడు చేస్తున్నాడు, రేపు పొద్దున్న కొడుకు వస్తాడో ఏమో, అది మేము చూస్తామో లేదో కానీ 3 తరాలు చేసే భాగ్యం ఈ పార్టీకి ఒక్కదానికే ఉందండి.
అంటే Kadapa లో పెడుతున్నారు, అంత సక్సెస్ అవ్వదేమని చెప్పి చాలామంది కొంత డౌట్ పడ్డారండి.
ఏమీ లేదు, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఆ డౌట్ ప్రతివాడికి ఉంది, Kadapa అనేసరికి ఏందో మరి ఏమవుతుందో అని చెప్పి ద్విగుణీకృత ఉత్సాహంతో కార్యకర్తలు వచ్చారు. ఇక్కడ నాయకులు కూడా సక్సెస్ చేయాలని చెప్పి నాయకులందరూ, Kadapa నాయకులందరూ బాగా చేశారు. అన్ని మహానాడుల కన్నా ఇది ఫస్ట్ మొట్టమొదటిసారి చేస్తుందైనా కూడా బ్రహ్మాండంగా Kadapa లో mahanadu సక్సెస్ అయింది ఈసారి.
అంటే ఒక్కటి క్లియర్గా చెప్పండి, ఇంతకుముందు చాలామంది మాట్లాడారు టీడీపీ పార్టీ పని అయిపోయింది, టీడీపీ పార్టీ అసలు కనబడదు, చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడని చెప్పేస్తే గతంలో చాలామంది మాట్లాడారు కదా, అలాంటి వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు?
ఇంకేం సమాధానం, వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. మేము చెప్పేది ఏముంది, మేము చెప్పేది ఏమీ లేదు.
అంటే టీడీపీ పార్టీ మునిగిపోయిన
బాలు ఎంత గట్టిగా కొడితే అంత పైకి ఎగురుతుంది. వాళ్ళు టీడీపీ అయిపోయింది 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 అని ఎంతలాగా అనుకుంటే అన్ని సంవత్సరాలు టీడీపీ రూలింగ్లోనే ఉంటుంది, పార్టీ రన్ చేస్తూనే ఉంటుంది. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అన్నది మరణ సమస్య అంటూ లేదు, లేకపోవడం అంటూ లేదు. ఇదేదో దాన్ని ఏదో అంటారు, మగలో పుట్టి పుబ్బలో చచ్చిపోయే పార్టీ కాదు ఇది. 40 సంవత్సరాలు, 44 సంవత్సరాలు అయింది. ఇంకొక 46 సంవత్సరాలు, 47 సంవత్సరాలు ఇట్లానే లోకేష్ నాయకత్వంలో ద్విగుణీకృతంగా వెళ్తుంది. ఏ రోజుకు ఆ రోజు మాలాంటి కార్యకర్తలందరూ ఉత్సాహంగా వస్తారు. తండ్రులు అయిపోయారు, తాతలు అయిపోయారు, మనవలు వస్తున్నారు, మనవలు అయిపోతారు, మునిమనవలు వస్తారు. కాబట్టి తెలుగుదేశం అన్నది దీన్ని ఎవ్వడూ అణిచే ప్రయత్నం అయితే ఎవ్వడి వల్ల కాదు, కాదు, కాదు.
అంటే గతంలో రోజా మాట్లాడింది కదా, టీడీపీ అడ్రస్ లేకుండా పోయింది.
అదే మాట్లాడుతుంది ఇప్పుడు మాట్లాడినివ్వండి. రోజా ఎక్కడ ఆమె అడ్రస్ లేకుండా పోయింది. తెలుగుదేశం అడ్రస్ లేదనుకున్న రోజా అడ్రస్ లేకుండా పోయింది. ఏడబోయింది? మెడ్రాస్లో లేదు, హైదరాబాద్లో లేదు, ఆంధ్రప్రదేశ్లో లేదు. ఏడబోయింది అడ్రస్? పేపర్లో ప్రకటన ఇస్తున్నాం మేము ఆవిడకి, రోజా ఎక్కడుందో కనిపించాలని చెప్పి.
అంటే వల్లభనేని వంశీమోహన్ కూడా మాట్లాడారు, టీడీపీ అనేది మునిగిపోయిన నావా, దీన్ని ధర్మాడి సత్యం కూడా వచ్చిన తీయలేడని చెప్పేసి.
ఇప్పుడు ఎవరు మునిగిపోతున్నారో అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. మేమేం చెప్పాల్సిన పని లేదండి. ఎవరెవరు మాట్లాడారో, ఎవరెవరు ఎలా మునిగిపోతున్నారో అది ప్రజలందరికీ నగ్న సత్యంగా కనిపిస్తుంది. ఒకళ్ళు ఏం చెప్పుకోక్కర్లేదు, ఎవరును మాట అన్న వాళ్ళందరూ మునిగిపోయారు. తెలుగుదేశం మాత్రం అలాగే ఉంది. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అలాగే ఉన్నారు. ఎవ్వడూ తొణకలేదు, బెనకలేదు. ఓకే.